రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన డిఎస్సిలో ఉపాధ్యాయులుగా ఎంపికై రాయదుర్గం నియోజకవర్గంలో సోమవారం బాధ్యతలు చేపట్టిన వారితో స్థానిక ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు ముచ్చటించారు. సోమవారం సాయంత్రం డి రెహాల్ మండలం మురుడి గ్రామ జెడ్పీ హైస్కూల్ను ఆయన సందర్శించారు. నూతన ఉపాధ్యాయులతో సమావేశమై వారితో మాట్లాడారు. మారుమూల ప్రాంత విద్యార్థుల విద్యాభివృద్ధికి కృషి చేయాలని వారికి సూచించారు. ఈ నియామకాల్లో నియోజకవర్గానికి రెండు వందల నలభై ఏడు మంది కొత్త ఉపాధ్యాయులు వచ్చారని అందుకు సహకరించిన మంత్రి నారా లోకేష్, కలెక్టర్ ఆనంద్కు కృతజ్ఞతలు తెలియజేశారు. మరికొన్ని ఖాళీలు ఉన్నాయని వచ్చే డిఎస్సిలో అవి కూడా భర్తీ అయ్యే అవకాశం ఉందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో market yard chairman Godiselapalli Hanumanthareddy, Aryavysya corporation director Nagalliraju, M P T C Gangadhar, మండల కన్వీనర్ కాదులూరి మోహన్ రెడ్డి, పలువురు టీడీపీ నేతలు, అధికారులు పాల్గొన్నారు.
సో అందరికీ ఒకసారి రాయదుర్గం అవసరాలు, ఇక్కడ పరిస్థితులు ఇవన్నీ చెప్తే మీకు కూడా కొంత ఇది అవగాహన వస్తుంది. రాయదుర్గం వాళ్ళకి చెప్పాల్సిన పనిలే, బయట నుంచి వచ్చిన వాళ్ళకి కొంత ఈ ఏరియాని పరిచయం చేస్తే బాగుంటుంది కదా అని అందరికీ ఒక డేట్ చెప్తాం. ప్రధానమంత్రి ప్రోగ్రామ్ అయిపోయినాక కొంచెం వెడల్పుకు పండి అందరూ. రాండి, మీరు రాండి. Right, thank you thank you thank you. Right, right, బాగా చదువుకోవాలి మీరు అందరూ. గుడ్. రాయదుర్గం నియోజకవర్గంలో ఇటీవలి ఉపాధ్యాయ బదిలీల తర్వాత విపరీతమైన ఖాళీలు ఏర్పడి విద్యకు చాలా అవరోధాలు ఎదురవుతున్న పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా డిఎస్సి నియామకాల తర్వాత రాయదుర్గం నియోజకవర్గానికి అత్యధిక సంఖ్యలో నూతన ఉపాధ్యాయులు రావడం జరిగింది. ఇక్కడ సామాజిక పరిస్థితులు, వెనుకబాటుతనాన్ని, ఇక్కడ టీచర్ల నియామక అవసరాన్ని పదే పదే నారా లోకేష్ బాబు గారికి, అట్లాగే జిల్లా కలెక్టర్ గారికి, డిఈఓ గారికి, ఆ విద్యాశాఖ ఉన్నతాధికారులకు తెలిపిన తర్వాత అందరూ సహకరించడం వల్ల దాదాపు ముప్పై రెండు పాయింట్ ఏడు శాతం మంది ఉపాధ్యాయులు, అంటే మొత్తం మీద ఏడు వందల యాభై ఐదు పోస్టులు ఫిలప్ చేస్తే ఉమ్మడి అనంతపూర్ జిల్లాలో దాంట్లో రెండు వందల నలభై ఏడు ఉపాధ్యాయ నియామకాలు ఒక రాయదుర్గం నియోజకవర్గంలోనే జరగడం అనేది చాలా ఆనందించదగ్గ విషయం. ఇంత పెద్ద సంఖ్యలో ఉపాధ్యాయులు రావడం వల్ల విద్యా ప్రమాణాలు మెరుగుపడడంతో పాటు నాణ్యమైన విద్య ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేస్తున్న ప్రభుత్వం ఆశిస్తా ఉందో, ప్రభుత్వ బడుల్లో నాణ్యమైన విద్య అందాలి, పేద పిల్లలకు మంచి జరగాలని కోరుకుంటా ఉందో ఆ కోరిక నెరవేరేదానికి మార్గం సుగమమైంది. అయితే డిఎస్సి నోటిఫికేషన్ విడుదలైన నాడు నియోజకవర్గ వ్యాప్తంగా మూడు వందల పదహైదు ఉపాధ్యాయ ఖాళీలు ఉండేటివి. తర్వాత జరిగిన బదిలీల కౌన్సిలింగ్లో మరింత మంది ఇతర ప్రాంతాలకు వెళ్ళిన కారణంగా ఈ ఖాళీల సంఖ్య మూడు వందల పదహైదు నుంచి నాలుగు వందల తొంభై ఒకటికి పెరిగింది. ఇప్పుడు రెండు వందల నలభై ఏడు ఖాళీలు భర్తీ చేసిన ఇంకా రెండు వందల నలభై నాలుగు ఉపాధ్యాయ ఖాళీలు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నాయి. వీటిని కొన్ని మొన్ననే కలెక్టర్ గారితో మాట్లాడినప్పుడు ఆయన కొంతమందిని వర్క్ అడ్జస్ట్మెంట్ పేరుతో ఇక్కడికి పంపేదానికి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. తర్వాత జనవరిలో కొత్త డిఎస్సి వస్తుంది కాబట్టి ప్రతి సంవత్సరము డిఎస్సి నియామకాలకు ప్రభుత్వం సమాయత్తమవుతున్న తరుణంలో వచ్చే సంవత్సరం నాటికి మిగతా రెండు వందల నలభై నాలుగు ఖాళీలు కూడా భర్తీ అవుతాయని ఆశిస్తా ఉన్నాం. గతంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు తొమ్మిది వందల పైచిలుకు ఉపాధ్యాయ పోస్టులు జిల్లాకంతా ఉమ్మడి జిల్లాకు వస్తే అందువల్ల అందులో మూడు వందల ఇరవై ఆరు పోస్టులని మనమే తెచ్చుకోగలిగినాం. ఈసారి కూడా అందరి దృష్టికి రాయదుర్గం పరిస్థితులను, ఇక్కడ టీచర్ల నియామక అవసరాల్ని పదే పదే చెప్పడం వల్ల ఈరోజు కూడా మొత్తం నియామకాల్లో ముప్పై రెండు పాయింట్ ఏడు శాతం నియామకాలు ఒక్క రాయదుర్గం నియోజకవర్గంలోనే జరగడం అనేది చాలా ఆహ్వానించదగ్గ విషయం. అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. దీనికి సహకరించిన మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారికి, అట్లాగే జిల్లా కలెక్టర్ గారికి, డిఈఓ గారికి, విద్యాశాఖ ఉన్నతాధికారులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. రాయదుర్గం నియోజకవర్గం పైన మరింత ప్రేమాభిమానాలు చూపి మిగతా ఖాళీలను కూడా భర్తీ చేసే దిశగా అధికారులు చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా రాయదుర్గం నియోజకవర్గ ప్రజల పక్షాన ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.